E69 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
కేంద్ర మంత్రులకు ప్రధాని మోదీ దిశానిర్దేశం. పర్యావరణ పరిరక్షణలో ఏపీని ఆదర్శంగా చేస్తాం, సీఎం చంద్రబాబు. పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేస్తాం, పవన్ కళ్యాణ్. త్వరలోనే బాలికా రక్షణ టీం, మంత్రి సీతక్క ప్రకటన. మంత్రులు మరింత మెరుగైన పాలన అందించడంపై దృష్టి పెట్టాలంటూ కేంద్ర మంత్రులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దిశానిర్దేశం చేశారు. ఈ మేరకు ఆయన కేంద్ర మంత్రిమండలి సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారు. బుధవారం దాదాపు 4 గంటల పాటు కేంద్ర మంత్రిమండలి సమావేశం సాగింది. ఈ సందర్భంగా మోదీ మంత్రులను ఉద్దేశించి మాట్లాడారు. మన ముందు పెద్ద లక్ష్యాలున్నాయని, సమయం మాత్రం పరిమితంగానే ఉందని చెప్పారు. కాగా మంత్రిమండలి సమావేశానికి ముందు జనకులగణన షెడ్యూల్లో కేంద్ర హోంశాఖ ప్రకటించింది. జన కులగణనలో ముడిపడే నియోజకవర్గాల పునర్విభజన, మహిళా రిజర్వేషన్లు అమలు నేపథ్యంలో ప్రధాని మోదీ వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. మహిళా శిశు సంక్షేమం కోసం ఎన్నో కొత్త ఆలోచనలకు మేధో మదన సదస్సు ప్రాణం పోసిందని మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. ఈ 2 రోజుల పాటు జరిగిన మేధో మదన సదస్సు ముగింపు సభలో మంత్రి పాల్గొని ప్రసంగించారు. మేధో మదన సదస్సు విజయవంతమైందని, ప్రతి 3 నెలలకు ఒకసారి ఇలాంటి సదస్సులు నిర్వహిస్తామని తెలిపారు. జిల్లాలో ఇలాంటి సదస్సులు నిర్వహించడం ద్వారా అనుకున్న లక్ష్యాలను చేర్చుకోవచ్చన్నారు. ఈ సదస్సులో మహిళా శిశు సంక్షేమంపై పనిచేస్తున్న స్వచ్ఛంద సంస్థలు, మేధావులు తమ విలువైన సలహాలు ఇచ్చారని అన్నారు. కోటి మొక్కలు నాటి వాటిని సంరక్షించడమే తమ లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. అటవీలో కార్చిచ్చుల నివారణకు, పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేస్తానన్నారు. మానవ జీవితంలో ప్రకృతికి ఎంతో ప్రాధాన్యత ఉందని తెలిపారు. ఒకప్పుడు ఇంటి చిరునామాకు మొక్కలు, చెట్లు ఆనవాలుగా ఉన్నాయని వెల్లడించారు. ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు, కానీ ప్రకృతిని ప్రేమించే వ్యక్తి మనకు సీఎంగా ఉన్నారని ఉద్ఘాటించారు పవన్ కళ్యాణ్.
ప్లాస్టిక్ వ్యర్థాలు తిని దానికోసం ఎవరైనా సరే ఒక 3 దశాబ్దాలు కృషి చేస్తారా? 14 ఏళ్ల వయసులో ఎవరైనా ఏం ఆలోచిస్తారు? ఆడుతా పాడుతా తిరుగుదామని, అటు ఇటు తిరుగుదాం అనుకుంటారు. కానీ పర్యావరణం గురించి ఆలోచించే స్థాయిలో ఉన్నారు అంటే ముందుగా కొమెర అంకారావు గారిని ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా పిలిచినందుకు మనస్ఫూర్తిగా అధికారులకి, వారిని ఇక్కడ రావడానికి స్ఫూర్తి కలుగజేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ఒకసారి ఒక వ్యక్తి చాలా చిన్నగా ఉంటుంది, మనం ఏం చేయగలం ఏం చేయగలం అనుకుంటాం. నాకు ఆయన్ని గురించి చదువుతూ ఉంటే ఒక నల్లమల పరిరక్షణ కోసం ఆయన పడ్డ తపన, గత కొన్ని సంవత్సరాలుగా ఆయన కొన్ని దశాబ్దాలు, 3 దశాబ్దాలుగా ఆయన చేస్తున్న కృషి చాలా ఇన్స్పిరేషన్ అనిపించింది.
ఈ కార్యక్రమానికి దీనికి మాట్లాడాల్సిన మరింత అర్హత, బలమైన అర్హత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. నాకు ఎప్పుడు అర్హత వస్తుందంటే కనీసం నేను 1 కోటి మొక్కలు మన అంకారావు గారి లాగాను, లేదంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి లాగా ఒక చెట్టు నీరు కార్యక్రమం లాంటివి చేసిన తర్వాత ఒక స్ఫూర్తిదాయకంగా మాట్లాడే హక్కు నాకు వస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు దాకా నేను పర్యావరణం కోసం వ్యక్తిగతంగా చేశాను కానీ కొన్నిసార్లు, కానీ నాకు ఇప్పుడు ఈ అటవీ శాఖ కూడా పర్యావరణం రెండు నా దాంట్లో ఉన్నప్పటికీ.
వచ్చే 4 ఏళ్లలో 5 కోట్ల మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. రాజధాని అమరావతి పరిధిలో అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం గ్రామంలో మొక్కలు నాటే కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ మొన్నటి వరకు వనజీవి రామయ్యని చూశామని, ఆయన లేకపోయినా ఇప్పుడు నల్లమల్ల పరిరక్షణ కోసం అంకారావు కృషి చేస్తున్నారని తెలిపారు.
పిల్లలు అనుభవిస్తారని ఆ వృద్ధుడు చెప్పాడంటే అది విజ్ఞతని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఆ విజ్ఞతతో మనందరం ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. స్వార్థంతో బ్రతకడం కాదు. అలాంటివన్నీ కూడా మనం ఒక్కసారి ఆలోచించుకుని ఆ తాత చెప్పే కథే మనకు ఒక ఆదర్శం. ఇప్పుడు అంకారావు చేసిన పని మనందరికీ ఒక ఆదర్శం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. నాకు ఒకసారి ఎప్పుడూ నాకు గుర్తుండేవాడు, ట్రీ మ్యాన్గా గుర్తింపయ్యాడు. ఆ రోజు పద్మశ్రీ వనజీవి రామయ్య నా దగ్గరికి ఎప్పుడూ వచ్చేవాడు. ఎప్పుడు వచ్చినా ఒక చెట్టు తీసుకొచ్చేవాడు. ఊరూరు తిరిగేవాడు, అందరికీ విత్తనాలు పంచేవాడు. సంవత్సరం వచ్చి నాకు రిపోర్ట్ చేసేవాడు. నేను ఈ కార్యక్రమాలు చేస్తా ఉంటే ఆయన ఎప్పటికప్పుడు ప్రోత్సాహపడి ఉత్సాహవంతుడై రోజుకు ఒక మొక్క నాటేవాడు. ఆయన నాటడమే కాదు, అందరి దగ్గర నాటిచ్చేవాడు. ఆ చెట్లను పెంచే కార్యక్రమాన్ని కూడా ఆయన నిర్వహించాడు. అందుకే కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇచ్చింది. దీన్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఆయన ఒక్కసారి స్మరించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర. స్వర్ణాంధ్ర అంటే అనగానే ఏదో ఎక్కువ ఆదాయం రావాలి. నేను అందుకే చాలా స్పష్టంగా చెప్పాను, స్వర్ణాంధ్ర అంటే ఆదాయం పెరగాలి, ఆరోగ్యం బాగుండాలి, ఆనందంగా ఉండాలి. వెల్తీ, హెల్తీ, హ్యాపీ సొసైటీ కోసం మనం పనిచేస్తున్నాం. ఇది జరగాలంటే పర్యావరణాన్ని కాపాడుకోవాలి. పెద్ద ఎత్తున ఈరోజే నేను చూశాను ఒక స్టాల్ కూడా. ఇక్కడ మా మంత్రి నారాయణ గారు ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి గారి దగ్గర రెండు బాధ్యతలు ఉన్నాయి. ఒకటి మీరు చూస్తే ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ ఉంది. దీనివల్ల మనందరినీ ఆరోగ్యం కాపాడాలంటే ఫారెస్ట్ మినిస్టర్గా ఉప ముఖ్యమంత్రి గారు చాలా కీలకం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అయోధ్య బాలరాముడి ఆలయంలో రెండో దశ విగ్రహాల ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. రామ్లల్లా ఆలయం తొలి అంతస్తులో ఏర్పాటు చేసిన రామ్ దర్బార్లోని విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించారు. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఈ కార్యక్రమానికి హాజరై ప్రత్యేక పూజలు చేశారు. రామ్ దర్బార్లో విగ్రహాలకు ఆయన హారతిచ్చారు. విజయవాడలోని కేడీసీసీ కార్యాలయంలో కృష్ణా జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్గా పదవీ బాధ్యతలు చేపట్టిన మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు నెట్టెం రఘురాంను శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపిన ఎంపీ దేవినేని శివనాథ్, నెట్టెం రఘురాంకు శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, స్వచ్ఛంద కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్, కేడీసీసీ అభివృద్ధి నెట్టెం రఘురాం అనుభవం ఉపయోగపడుతుందని ఎంపీ కేశినేని శివనాథ్ అన్నారు. విజయవాడ తూర్పు నియోజకవర్గం 4వ డివిజన్లోని ఎక్సైజ్ కాలనీలో పలు రోడ్లకు శంకుస్థాపన చేసిన ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన MP Kesineni Sivanath, MLA Gadde Rammohan, MP Kesineni Sivanath పాయింట్లు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే కాలనీలో రోడ్ల అభివృద్ధి జరుగుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అడుగుజాడల్లో నడుస్తూ ప్రతినిత్యం ప్రజల చెంతన ఉంటూ వారి సమస్యలు పరిష్కరించే సమయం కేటాయిస్తున్నాం.
ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారుల ఎంపికలో అవినీతి లేకుండా 90% అర్హులైన పేదలకు ఇల్లు మంజూరయ్యాయని ఎమ్మెల్యే కడియం శ్రీహరి అన్నారు. జనగామ జిల్లా జఫర్గఢ్ చిల్పూర్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ప్రొసీడింగ్ కాపీల అందజేత కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి, జిల్లా కలెక్టర్ షేక్ రిజ్వాన్ బాషా ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. లబ్ధిదారులకు మంజూరు పత్రాలను అందజేయడంతో పాటు మహిళా సంఘాలకు 4.86 కోట్ల రూపాయల రుణాలు పంపిణీ చేశారు. ఎక్కడా అవినీతి లేకుండా లబ్ధిదారుల ఎంపిక జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు. గతంలో పథకాలు, పదవులు అమ్ముకునే పరిస్థితి ఉండేదని, ఇప్పుడు అలా కాకుండా అర్హత, సామర్థ్యం ఆధారంగా ఎంపిక జరుగుతుందని తెలిపారు.
దయచేసి పంచాయతీ వాళ్ళు లైన్లో. నెక్స్ట్ కూనూరు అండి, దయచేసి లైన్లో ఉండండి. చెన్నబోయిన లత కూనూరుకు సంబంధించి లబ్ధాల పంపిణీ చేస్తున్న సార్ ఎమ్మెల్యే గారు. తర్వాత గర్మిలపల్లి వెంకటప్ప వారు సిద్ధంగా ఉన్నారు. కవిత గర్మిలపల్లికి సంబంధించి మహమ్మద్ షబానా, గబ్బెట కవిత, గండి స్వరూప, బాలబోయిన సరిత, ఈదుల సరోజన. గర్మిలపల్లి అండి. దయచేసి దుర్గనాయక్ సంబంధించి ముఖ్య
పోతామి, మీరు రండి, కొంచెం వెనకకు రండి. మీరే అడ్డా ఉన్నారు, మీ సిఐలు కానిస్టేబుల్ అడ్డా ఉన్నారు, మీకు ఇట్లే ఉంటుంది వ్యవహారం. మీరు నమ్ముకుంటే జరగండి, జరపండి వెనకకు అటు వెయ్యండి. ఇప్పుడు ఏదన్నా వచ్చి రండి సరే అండి, కలెక్టర్ గారు.
మీరమ్మ, దస్లి, కమలమ్మ, శ్రీలత, సునీత వరుసగా ఉంది.
వరంగల్ మహిళా సాధికారత కోసం సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి తెలిపారు. గురువారం రోజున 61 డివిజన్ పరిధిలోని సిద్ధార్థ నగర్లో 22.60 లక్షలతో నిర్మించిన రాణి రుద్రమాదేవి మహిళా భవన్ని ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ అందరూ ఐకమత్యంతో అనతి కాలంలోనే మహిళా భవనాన్ని నిర్మించి ఆదర్శంగా నిలిచారన్నారు. ప్రతి కాలనీలో కూడా అభివృద్ధిపై ప్రతినిధులకు కాలనీవాసులు సహకరిస్తే మరింత అభివృద్ధి జరుగుతుందన్నారు. ప్రతి కాలనీలో కాలనీ అభివృద్ధికి కమిటీలు అవసరమని ఎమ్మెల్యే నాయని పేర్కొన్నారు.
ఇక్కడ ఉండు కొబ్బరికాయ.
61 division Siddhartha Nagar.
బ్రాహ్మణోస్తమగమాసి బాహురాజ ఒకసారి పాద ధ్రువంతే బృహస్పతి బృహస్పతి
ఉంది. ఇక్కడ మీ యొక్క యూనిటీ చూసి ఇలాగనే కనుక యూనిటీ ప్రతి కాలనీలో కాలనీ డెవలప్మెంట్ కమిటీస్ కనుక ఉంటే మాలాంటి వాళ్ళకు చాలా శ్రమ తగ్గేది. నిజంగా కూడా చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా వచ్చినప్పుడు ఆడవాళ్ళు, మగవాళ్ళు, ఫ్యామిలీస్ అందరు కలిసి రావటం, ఒక పండుగ వాతావరణంగా సెలబ్రేట్ చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఇంకోటి ఇంతే కాకుండా ఈ యొక్క 61వ డివిజన్కు ఎన్నో నిధులు సుమారు 2.5-3 కోట్ల రూపాయలు, ఎప్పుడు 50 లక్షల కంటే ఎక్కువ రాని డివిజన్లు ఇవాళ 2.5-3 కోట్లతోటి, ఇవి కాకుండా ఇవి చిన్న చిన్న ఇవి కాకుండా రోడ్లు, డ్రైనేజీలు అయినా కూడా ఇంకా సరిపోకుండా సాగరిక కానీ, డివిజన్ ప్రెసిడెంట్ రమేష్ కానీ వీళ్ళందరూ కూడా వీటి మీద ఎప్పటికప్పుడు మాకు ఈ సందులో లేదు, అందులో లేదు అని చెప్తూ ఉంటారు. ఇక హేమంత్ అంటే ఆయన బయటికి రాడు, చిన్నగా ఎప్పుడూ పాపం నోట నాలుగు ఉన్నదా లేదా అన్నట్టే ఉంటాడు. కానీ నిజంగా కూడా హేమంత్ లాంటి వాళ్ళు కూడా ప్రతి డివిజన్కు ఒకరు ఉండవలసిన అవసరం ఉన్నది. చాలా సంతోషం. ఏదైనా మీకు ఏది ఏది కావాలన్నా డివిజన్కు. ఇంకోటి ముఖ్యంగా 2 నెలల్లో ఫాతిమా నగర్కు బ్రిడ్జ్ కూడా 2-3 నెలల లోపట్నే ఓపెన్ కాబోతున్నది. దానికి కూడా 14.5 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నిజంగా మేము అసెంబ్లీ నడుస్తుంటే 4 సార్లు అడగగానే కొద్దిగా చికాకు పడ్డా.
కేంద్ర మంత్రులకు ప్రధాని మోదీ దిశానిర్దేశం. పర్యావరణ పరిరక్షణలో ఏపీని ఆదర్శంగా చేస్తాం సీఎం చంద్రబాబు. పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేస్తాం పవన్ కళ్యాణ్. త్వరలోనే బాలికా రక్షణ టీం మంత్రి సీతక్క ప్రకటన.
E69 news ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి E69 news.